హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఫ్రెండ్స్, మరి ఈరోజు న్యూస్ పేపర్స్లో వచ్చినటువంటి ఆర్టికల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఫ్రెండ్స్, మన ఛానలే టెట్ మరియు డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. మరి న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ డిస్కస్ చేసే ముందు ఫ్రెండ్స్, మరి ఎస్జిటి టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని ఎగ్జామ్స్ పరంగా స్పెషల్ బ్యాచ్ స్టార్ట్ చేశాము. కేవలం 500 రూపీస్కే నిన్న స్పెషల్ బ్యాచ్ స్టార్ట్ చేశాము. నిన్న స్టార్ట్ చేసినటువంటి బ్యాచ్ యొక్క అడ్మిషన్స్ ఈ రోజు కూడా తీసుకుంటున్నాము. కేవలం 500 రూపీస్, 500 రూపీస్ మాత్రమే టెట్ కంప్లీట్ సిలబస్ బేస్ చేసుకొని. ఎవరికైనా విల్లింగ్ ఉంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మరి నా వాట్సాప్ నెంబర్ MVR Nandyala 8341949272. నా నెంబర్ సేవ్ చేసుకోండి, 8341949272. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీకు కంప్లీట్గా ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 500 రూపీస్ మాత్రమే. లేదు మాకు క్లాసెస్ కూడా కావాలి అంటే classes plus exams plus revision టెస్టులు కలిపి 1200 రూపీస్ తీసుకుంటున్నాము. ఎవరికైనా క్లాసెస్ కూడా కావాలి అనుకుంటే క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. సేమ్ నా వాట్సాప్ నెంబర్కి క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ చెప్తున్నా, క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ అయితే 1200 రూపీస్, ఓన్లీ ఎగ్జామ్స్ అయితే కేవలం 500 రూపీస్ మాత్రమే. ఎవరికైనా మ్యాథ్స్ పరంగా చాలా వరకు టెన్షన్స్ ఉండి మ్యాథ్స్ అంటే కష్టం అనిపించే వాళ్ళకి మ్యాథ్స్ పరంగా మనము క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కేవలము 400 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాము. వారికి మ్యాథ్స్ పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేసుకోవద్దు, స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి ఇప్పుడే మెసేజ్ చేయగలరు. మరి మన షెడ్యూల్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు తెలియాలి కాబట్టి షెడ్యూల్ క్లాసెస్ ఎగ్జామ్స్కి అదేవిధంగా ఓన్లీ ఎగ్జామ్స్కి షెడ్యూల్ ఇదే ఫ్రెండ్స్. ఓన్లీ ఎగ్జామ్స్ జాయిన్ అయిన వారికి ఓన్లీ ఎగ్జామ్స్ మాత్రమే ఇస్తాము. క్లాసెస్ ఎగ్జామ్స్ జాయిన్ అయిన వారికి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది నిన్న షెడ్యూల్ అనమాట. ఓన్లీ ఎగ్జామ్స్ బ్యాచ్ వాళ్ళు నిన్న స్టార్ట్ చేశాము. ఎవరైనా జాయిన్ కావాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఇలా షెడ్యూల్ ఉంటుంది. డైలీ 4 సబ్జెక్ట్స్ ఉంటాయి. అదేంటి మిగతా సబ్జెక్ట్స్ ఉంటాయా అంటే ఉంటాయి, 100% ఉంటాయి ఫ్రెండ్స్. 35 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేస్తాము. 35 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఇలా మీకు షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సింప్లీ ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీకంటే ఒక ఐడి నెంబర్ ఇస్తాము. ఆ ఐడి నెంబర్ ద్వారా మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. మేము పెట్టిన పర్టికులర్ టైం అనే కాదు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈవెన్ క్లాసెస్ కూడా అంతే, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాసెస్ వినొచ్చు. సో ఇది ఒక మంచి అవకాశము. ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఇచ్చినటువంటి షెడ్యూల్ చూడండి, ఇక్కడ నవంబర్ 3 అనగా ఈ రోజు ఇచ్చినటువంటి షెడ్యూల్. వీటికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ కూడా పేమెంట్ గ్రూప్లో షేర్ చేయడం అయితే జరిగింది. సో ఇలా ఒక షెడ్యూల్ వైజ్గా మీకు 35 డేస్ కల్లా కంప్లీట్గా సిలబస్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ఇలా రివిజన్ చేసుకునే వారికి కూడా ఇది బాగా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. రివిజన్ చేసుకునే వాళ్ళకి, ఎగ్జామ్స్ రాసుకునే వారికి, కొత్తగా ప్రిపేర్ అవుతున్నా లేదా ఆల్రెడీ సిలబస్ కంప్లీట్ చేసుకొని లేదా ఇంకా పెండింగ్ ఉన్న అందరికీ యూజ్ అయ్యేటువంటి షెడ్యూల్ అనమాట. ఈ షెడ్యూల్ ప్రకారం మీరు ప్రిపేర్ అయిన 35 డేస్ కల్లా సిలబస్ కంప్లీట్ చేసుకోవచ్చు. ఆల్రెడీ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళని కానివ్వండి, కంప్లీట్ అయిన వాళ్ళకు కూడా ఇది రివిజన్ కోసం బాగా యూజ్ అవుతుంది. సమయాన్ని మాత్రం వృధా చేసుకోవద్దు. మీకు స్క్రీన్ షాట్ తీసుకోండి. నా నెంబర్కి ఇప్పుడే మీరు ఓన్లీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే క్లాసెస్ అండ్ ఎగ్జామ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మ్యాథ్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. మళ్ళీ లేట్ చేయకుండా ఈరోజు న్యూస్ పేపర్స్లో టీచర్స్ ఇన్ సర్వీస్ బేస్ చేసుకొని క్లియర్గా ఇచ్చాడు ఫ్రెండ్స్. ఒక్కసారి మనం చూద్దాము. ఇన్ సర్వీస్ బేస్ చేసుకొని అంటే టెట్టుపై అయోమయంలో ఇన్ సర్వీస్ టీచర్లు, టెట్టుపై అయోమయంలో ఇన్ సర్వీస్ టీచర్లు, 1,00,000 మంది టీచర్లపై టెట్టు ప్రభావము. ఇప్పటిదాకా 6,000 మంది మాత్రమే దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా సమయం ఉంది ఫ్రెండ్స్. I think ఈ మంత్ 23 వరకు అనుకుంటా లాస్ట్ డేట్ వచ్చేసరికి ఈ మంత్ 23. ఇంకా ఎవరైనా అప్లై చేసుకుని వాళ్ళు మాత్రము అప్లై చేసుకోండి. ఎందుకంటే లాస్ట్ వరకు వెయిట్ చేయకుండా, ఎందుకంటే డేట్స్ ఎక్స్టెన్షన్ ఉండవు. మళ్ళీ చెప్తున్నా, అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు తప్పులు చేయొద్దు. తప్పులు చేసిన తర్వాత ఎడిట్ ఆప్షన్ ఇస్తారా ఇవ్వరా? గవర్నమెంట్ ఎడిట్ ఆప్షన్ కూడా ఇవ్వలేదు. గవర్నమెంట్ పై నిందలు వేయడము అది తప్పు. సో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు అప్లై చేసుకునేటప్పుడే కరెక్ట్గా అప్లై చేసుకోండి. మీకు ఎడిట్ ఆప్షన్ ఇవ్వకపోవచ్చు. సో దాని గురించి ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. సో అప్లై చేసేటప్పుడే 100% ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మాత్రమే సబ్మిట్ చేయగలరు. ఇంకో విషయము, సో చాలా వరకు నెక్స్ట్ డిఎస్సిలో పోస్టులు ఉంటాయా ఉండవా ఇలాంటి ఆలోచనతో ఉండి కూడా టెట్ ప్రిపరేషన్ పైన అశ్రద్ధ చూపిస్తున్నారు. అంటే అర్థం ఏంటి అంటే డిఎస్సి పోస్ట్లో ఒక్కో పేపర్లో 2,000 అని వేస్తున్నారు, ఇంకొక పేపర్లో 3,000 అని వేశారు, ఇంకొక పేపర్లో 8,000 అని వేశారు. సో మీకు ఆ పేపర్లలోనే వేరియేషన్స్ న్యూమరికల్ ఫిగర్లు కనిపిస్తున్నాయి. ఒక పేపర్లో అయితే ఒకసారి 8,000 పోస్టులు పైన ఉన్నాయని వేశారు, ఇంకొక పేపర్లో 3,000 పైన ఉన్నాయని వేశారు. ఎవ్వరికీ తెలియదు. సో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేంత వరకు డిఎస్సిలో ఎన్ని పోస్టులు వేకెన్సీలు ఉన్నాయనేది స్పష్టత అయితే ఇంకా ఎవరికీ తెలియదు. సో పోస్టులు ఉండవు అనేటువంటి ఆలోచనతో మీరు ఇప్పుడు టెట్ పైన ఎఫెక్ట్ చూపించారు అనుకోండి, ఈ టెట్ మార్క్స్ ఈ డిఎస్సికి కాదు, సో ఏ డిఎస్సికైనా యూజ్ అవుతాయి. ఇన్ కేసు రాబోయే డిఎస్సిలోనే పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది అనుకోండి, సో మీరు ఇక్కడ టెట్ మార్క్స్ నష్టపోతారు కదా. సో 20% వెయిటేజ్ ఉంది. మీరు ఈ టెట్ నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా, టెట్ మార్క్స్ చాలా చాలా డిఎస్సిలో కీలకము. మీరు 120 ప్లస్, ఇంకా క్లియర్గా చెప్పాలంటే 130+ ఉంటేనే మీరు డిఎస్సిలో మీకు వెయిటేజ్ ఎక్కువగా ఉంటుంది. 18 మార్క్స్ వరకు వెయిటేజ్ ఎక్కువగా ఉంటుంది 135 ఆ రేంజ్లో వస్తే, లేదా 130 ఆ రేంజ్లో వస్తే 17 మార్క్స్ వరకు వెయిటేజ్ ఉంటుంది. సో 17 మార్క్స్ వెయిటేజ్తో పాటు డిఎస్సికి ఇంకొంచెం మీరు కష్టపడితే చాలు, ఈజీగా జాబ్ సాధించడానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. అందుకే ఈ టెట్ మార్క్స్ మీద ఇంకా 35 డేస్ సమయం ఉంది. సో డిసెంబర్ 10th నుంచి ఎగ్జామ్స్ కదా, ఇంకా 35 డేస్ సమయం ఉంది. తర్వాత మీ డేట్ను బేస్ చేసుకొని ఇంకా అడిషనల్ డేస్ కూడా మీ ప్రిపరేషన్కి అయితే యూజ్ అవుతాయి. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా మీరు ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని టెట్ పైన ఫోకస్ చేస్తూ మంచి స్కోర్ పైన కాన్సన్ట్రేషన్ అయితే చేయండి. రివ్యూ పిటిషన్పై సర్కార్ నిర్ణయము, సుప్రీంకోర్టు తీర్పుపైనే భవితవ్యము. అంటే ఇక్కడ ఓవరాల్గా ఏం చెప్తున్నారు అంటే ఇన్ సర్వీస్ టీచర్లకు ఈ టెట్ అనేది చాలా చాలా కీలకము. అంటే ఇక్కడ సుప్రీంకోర్టు రివ్యూ పిటిషన్లపై ఇంకా స్పష్టత అయితే రాలేదు. ఇన్ కేస్ నెగిటివ్గా వస్తే, అంటే టీచర్లకు అనుకూలంగా రాకపోతే, I mean మినహాయింపు దక్కకపోతే మాత్రము చాలా వరకు కొంచెం టెన్షన్ పడాల్సిన అవసరం అయితే ఉంటుంది. యాక్చువల్గా అందరికీ తెలిసిన విషయమే, ఆల్రెడీ సర్వీస్లో ఉన్న టీచర్లు, ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ ఉన్న టీచర్లు మళ్ళీ టెట్ అనేది కొంచెం గందరగోళాన్ని క్రియేట్ చేసేటువంటి విషయమే. బట్ ఇది మన రాష్ట్రానికి సంబంధించింది కాదు కాబట్టి, ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు కాబట్టి మనం ప్రభుత్వాన్ని అనాల్సిన అవసరం కూడా లేదు. అంటే ఇది ఓవరాల్గా ఈ ఎగ్జామ్ నాకు తెలిసైతే అనవసరమే, నాకు తెలిసైతే అనవసరం. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ సర్వీస్లో ఉన్న వాళ్ళు ఆల్రెడీ స్కూల్కి వెళ్ళి క్లాసులు చెప్పి, పాఠాలు చెప్పి, ఫ్యామిలీని చూసుకుంటూ, ఇవన్నీ చూసుకుంటూ మళ్ళీ టెట్ ప్రిపరేషన్ అనేది చాలా చాలా కష్టమే. ఎందుకంటే ఇంటి దగ్గర ఉండి టెట్ ప్రిపేర్ అవుతూ ఓన్గానే, I mean ఎటువంటి జాబ్ లేకుండా టెట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఓసీకి 90 మార్క్స్ రావాలంటేనే అక్కడికే కష్టంగా ఉంది. మరి వాళ్ళు లేచి జాబ్స్ చేసుకుంటూ, ఫ్యామిలీస్ని చూసుకుంటూ, వర్క్ చేసుకుంటూ టెట్లో ఓసీ వాళ్ళు 90 మార్క్స్ రావాలంటే ఇంపాసిబుల్. ఎక్కువగా ఎఫెక్ట్ వచ్చేది ఓసీ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు చాలా చాలా ఎఫెక్ట్ వస్తుంది. అది కూడా స్కూల్ అసిస్టెంట్కి ఇంకా చాలా చాలా ఎఫెక్ట్ వస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు టీచర్లో స్కూల్లో వర్క్ చేస్తున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ బయాలజీ టీచర్ అనుకోండి, వాళ్ళు బయాలజీ మాత్రమే చెప్తారు స్కూల్లో. సో ఆ బయాలజీ చెప్పే వాళ్ళు తెలుగు చదవాలి, ఇంగ్లీష్ చదవాలి, సైకాలజీ చదవాలి, దాంతోపాటు బయాలజీ చదవాలి, ఫిజిక్స్ చదవాలి, కెమిస్ట్రీ చదవాలి, టెట్లో మ్యాథ్స్ కూడా చదవాలి. సో ఒక బయాలజీ చెప్పినటువంటి టీచరు ఇన్ని చదవాలంటే వాళ్ళు కష్టమే. ఈవెన్ స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ చెప్పే వాళ్ళు కూడా వాళ్ళకు మ్యాథ్స్ పైన మాత్రమే పట్టుంటుంది. మిగతా ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, దాంతోపాటు ఇంగ్లీషు, తెలుగు, సైకాలజీ ఇవన్నీ జాబ్స్ చేసుకుంటూ చదవడము, క్వాలిఫై కావడం చాలా చాలా కష్టము. ఈవెన్ ఒక ఓసీ అనే కాదు, ఈవెన్ బీసీ కూడా 75 రావాలి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు కూడా 60 మార్క్స్ రావాలి. అంటే వీళ్ళతో కంపేర్ చేస్తే ఓసీ వాళ్ళు 90 స్కోర్ చేయడం అనేది కొంచెము కష్టమే. సో దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఏ విధంగా ఫైనల్ రిజల్ట్ వస్తుందనేది మాత్రం మనము వెయిట్ చేయాల్సిందే. సో వీళ్ళకి సపరేట్గా టెట్ ఏమైనా కండక్ట్ చేసి లేదా వెయిటేజీ క్వాలిఫై మార్క్స్ ఏమైనా తగ్గిస్తే, క్వాలిఫై మార్క్స్ తగ్గిస్తే బెటరే, ఓకేనా. అంటే 90 రావడం ఇంపాసిబుల్, చాలా చాలా కష్టము. సో మీరే ఒక స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మామూలుగా ప్రిపరేషన్లోనే ఉండి ఓసీల వాళ్ళు 90 స్కోర్ తెచ్చుకోవాలంటే చాలా చాలా కష్టం. సో టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత మనకు 35 to 40% కూడా స్కూల్ అసిస్టెంట్ క్వాలిఫై కారు.
అలాంటి వాళ్ళు ఇన్ సర్వీస్ వాళ్ళు 90 తెచ్చుకోవాలనుకుంటే చాలా చాలా కష్టమే అనమాట. ఇక్కడ పేపర్లో ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే, రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులు అయోమయంలో పడ్డారు. ఉపాధ్యాయ పరీక్ష టెట్టు రాయాలా వద్దా అనే విషయంపై ఎటూ తేల్చుకోలేకపోతున్నారు. టెట్టు లేని వారంతా రెండేళ్లలో టెట్టు ఉత్తీర్ణతకు సాధించాలని ఇటీవల సుప్రీంకోర్టు అయితే తీర్పునిచ్చింది. ఈ క్రమంలో ఇటీవల పాఠశాల విద్యాశాఖ జారీ చేసినటువంటి టెట్టు నోటిఫికేషన్లో రాసుకునేటువంటి వెసులుబాటు కూడా కల్పించింది. అయితే టెట్టు మినహాయింపు కోసం సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించింది. దీంతో మళ్ళీ టెట్టు మినహాయింపుపై టీచర్లు ఆశలు చిగురించాయి. అయితే సుప్రీంకోర్టు తుది తీర్పుపైనే టీచర్ల టెట్టు భవితవ్యం అనేది ఆధారపడి ఉంది. అంటే జస్ట్ రివ్యూ పిటిషన్ వేశారు, మరి దీనిపైన ఎలాంటి స్పష్టత ఇంకా రాలేదు కాబట్టి తుది తీర్పు కోసం అయితే వెయిట్ చేస్తున్నారు. మరి ఆ తుది తీర్పులో మినహాయింపు కానీ ఇవ్వకపోతే, తుది తీర్పులో మినహాయింపిస్తే ఓకే, లేదా క్వాలిఫై మార్క్స్ తగ్గిస్తే ఇంకా హ్యాపీ. అలా కాకుండా మినహాయింపు ఇవ్వకపోతే ఏం జరుగుతుంది అనేది ఒకసారి అబ్జర్వ్ చేస్తే, ఇన్ సర్వీస్ టీచర్లకు సుప్రీంకోర్టులో మినహాయింపు దక్కకపోతే ఉద్యోగానికే ప్రమాదం ఏర్పడింది. 5 ఏళ్లకు మించి సర్వీస్ ఉన్న టీచర్లు రెండేళ్లలోపు టెట్ ఉత్తీర్ణత సాధించాలి. లేని పక్షంలో ఉద్యోగం కోల్పోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా కానివ్వండి, సో ఎవరేమైనుకున్నా కానివ్వండి, టెట్టు ఇన్ సర్వీస్ వాళ్ళకు మార్క్స్ తగ్గిస్తే ఇంకా హ్యాపీ. సో టెట్ మినహాయింపించినా లేదా marks, I mean qualify marks తగ్గిస్తే ఇంకా హ్యాపీ. సో వెయిట్ చేయాల్సిందే, తుది తీర్పు వరకు అయితే వెయిట్ చేయాల్సిన అవసరం అయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇన్ టీచర్లకు ఒక సలహా, ప్రిపేర్ అవుతూ ఉండండి. ఏది ఏమైనా కానివ్వండి, ఒకవేళ కట్ ఆఫ్ మార్క్స్ తగ్గించారు అనుకోండి, ఆ కట్ ఆఫ్ మార్క్స్ రీచ్ కావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పటి నుంచైనా కానివ్వండి కొంచెం ప్రిపరేషన్ వైపు అయితే ఉండండి. మరి రెగ్యులర్గా ప్రిపేర్ అయ్యేటువంటి టెట్ ఆస్పిరెంట్స్కి మాత్రం నేను మళ్ళీ చెప్తున్నా, టెట్ మార్క్స్ చాలా చాలా కీలకం కాబట్టి మీరు టెట్ మార్క్స్ పైన అశ్రద్ధ చేయకుండా కొంచెం ఫోకస్ చేయండి. కొంచెం కాదు, బాగా హార్డ్ వర్క్ చేయండి. ఈ టెట్ ప్రిపరేషన్ మొత్తం మీకు DSC కూడా యూజ్ అవుతుంది కాబట్టి మీరు ఇండైరెక్ట్గా టెట్ మార్క్స్ యొక్క వెయిటేజ్ DSCలో యాడ్ అవుతుంది, ఇండైరెక్ట్గా టెట్ ప్రిపరేషన్ మొత్తం DSCకి కూడా యూజ్ అవుతుంది అని మాత్రము ఒక ఫ్రెండ్గా మీకైతే సలహా ఇవ్వగలను. ఓకే ఫ్రెండ్స్, మరి wish you all the best. ఎవరైనా మన ఎగ్జామ్స్ రాయాలి అనుకుంటే మాత్రము కేవలం 500 రూపీస్ మాత్రమే ఎగ్జామ్స్ పర్పస్ అని నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ కావాలి అనుకుంటే 1200 rupees classes and exams purpose అని మెసేజ్ చేయండి. మ్యాథ్స్ కావాలి అనుకుంటే మ్యాథ్స్ పర్పస్ అని మెసేజ్ చేయండి. 400 రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాం. Once again wish you all the best. Thank you.